నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
అందరికీ నమస్కారము. నా పేరు డాక్టర్ షేక్ నజీముద్దీన్. నాకు ముందు నేను Tdp state doctor cell general సెక్రటరీగా ఉన్నాను. ఈ మధ్య Tdp జిల్లా పార్టీ కమిటీని నియమించడం జరిగింది. దాంట్లో భాగంగా నాకు Tdp జిల్లా ఉపాధ్యక్షులుగా పదవి ఇవ్వడం జరిగింది. ఈ పదవి ఇవ్వడంలో మన ఆర్ శ్రీనివాసరెడ్డి గారు మరియు మన కడప ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ మాధవి మేడంకి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగనే మన అధిష్టానం నారా చంద్రబాబు నాయుడు గారు మరియు యువగళం నారా లోకేష్ గారికి మరియు మన జాతీయ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారికి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఏం విషయం అంటే, పార్టీలో ఉండి మేము మా కుటుంబము 35 ఏళ్ళు 40 ఏళ్ళ నుంచి ఒకే పార్టీకి నమ్ముకుని ఉన్నాము. దాని ఫలితము ఈరోజు చూస్తున్నాము. ఒక సామాన్య కార్యకర్తగా మా నాన్నగారు ఫస్ట్ పార్టీలో చేరారు. మళ్ళీ 1998లో ఇదే పదవిలో మా ఫాదర్కి ఉపాధ్యక్ష పదవి వచ్చింది. ఆ టైం కూడా బాగా మళ్ళీ పనిచేశారు మా నాన్నగారు. మళ్ళీ ఆయనకి కూడా వక్ఫ్ ప్రెసిడెంట్గా ఇచ్చినారు. దాని తర్వాత మా తమ్ముడు 2014 నుంచి 19 వరకు మన Tdp కార్పొరేటర్గా కూడా ఉన్నారు. కాబట్టి Tdp లో శ్రేణులకి నిరాశపడేసే అవసరం లేదు. కష్టపడిన వాళ్ళకి ఏ రోజు ఫలితం వస్తుందని ఆశావహిస్తున్నాము. మరియు కడపలో మా సామాజిక వర్గంలో పార్టీ సిద్ధాంతాలు, పార్టీ పథకాలు బలంగా తీసుకుని పోతానని నేను ఆశాభావిస్తున్నాను. ఈ నా పదవి వచ్చేయానికి సహకరించిన అందరికీ పేరు పేరున నేను నమస్కరిస్తున్నాను. ధన్యవాదాలు.